ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
పెనమలూరు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలిపే అంశానికి ఎందుకు బ్రేక్ పడింది? పెనమలూరును కృష్ణా జిల్లాలోనే కొనసాగించాలని కీలక మంత్రి పట్టుబడుతున్నారా? విజయవాడ సిటీలో భాగంగా ఉన్న పెనమలూరును కాకుండా దూరంగా ఉన్న గన్నవరం, నూజివీడు నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాలో విలీనం చేయాలని ప్రభుత్వం భావిస్తోందా? కృష్ణా జిల్లా వ్యవహారాలు తానే స్వయంగా పర్యవేక్షిస్తానంటూ సీఎం చంద్రబాబు చెప్పడంలో ఆంతర్యమేంటి?
జిల్లాల పునర్విభజన, కొత్త జిల్లాల ఏర్పాటుపై సీఎం చంద్రబాబు వరుసగా 2 రోజుల పాటు సమీక్ష నిర్వహించారు. జిల్లాల పునర్విభజన కోసం ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం ప్రతిపాదనలు, ప్రజలు, ప్రజాప్రతినిధుల నుంచి వచ్చిన వినతులపై చర్చించి 3 కొత్త జిల్లాలు, 5 రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు సీఎం ఆమోదం తెలిపారు. ఈ సందర్భంగా కృష్ణా జిల్లాలో ఉన్న పెనమలూరు, గన్నవరం నియోజకవర్గాలను, ఏలూరు జిల్లాలో ఉన్న నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలిపే అంశంపై చర్చ జరిగింది. పెనమలూరును కృష్ణా జిల్లా నుంచి ఎన్టీఆర్ జిల్లాలో కలిపే అంశంపై చంద్రబాబు కీలక సూచనలు చేసినట్టుగా తెలిసిందే. విజయవాడ సిటీలో భాగమైపోయిన పెనమలూరును ఎన్టీఆర్ జిల్లాలో కలపకుండా దూరంగా ఉన్న గన్నవరం, నూజివీడును ఎన్టీఆర్ జిల్లాలో కలిపితే ఎలా అని సీఎం ప్రశ్నించినట్టుగా తెలిసిందే. పెనమలూరును ఎన్టీఆర్ జిల్లాలో కలపడం ఒక కీలక మంత్రికి ఇష్టం లేదని సమాచారం. ఎన్టీఆర్ జిల్లాలో పెనమలూరును కలిపితే పట్టు కోల్పోయే అవకాశముందని ఆ మంత్రి ఫీల్ అయినట్టుగా టాక్. పెనమలూరు, గన్నవరం రెండింటినీ ఎన్టీఆర్ జిల్లాలో కలిపితే ఎన్టీఆర్ జిల్లా భౌగోళికంగా పెద్దగా మారుతుంది. మంత్రివర్గ ఉపసంఘం మాత్రం పెనమలూరును ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని సిఫార్సు చేసింది. కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్ మచిలీపట్నం, ఎన్టీఆర్ జిల్లా హెడ్ క్వార్టర్ విజయవాడ. పెనమలూరు వాసులకు ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మచిలీపట్నం వెళ్లాలంటే 65 కిలోమీటర్ల దూరం. అయితే కీలక మంత్రితో పాటు కొందరు ప్రజా ప్రతినిధులు పెనమలూరును ఎన్టీఆర్ జిల్లాలో కలిపే ప్రతిపాదనలను వ్యతిరేకిస్తున్నారు. తమ ఆధిపత్యానికి గండి పడుతుందని, అధికారులు, ఐఏఎస్లు తాము చెప్పిన దానికల్లా ఓకే చెప్పరని ఆందోళన నేతల్లో ఉంది. అందుకే పెనమలూరును కృష్ణా జిల్లాలోనే కొనసాగిస్తేనే మంచిదనే ఆలోచనలో ఉన్నారు. 2020 డిసెంబర్లో అప్పటి ప్రభుత్వం కానూరు, పోరంకి, తాడిగడప, యనమలకుదురు గ్రామాల్ని కలిపేసి తాడిగడప మున్సిపాలిటీని ఏర్పాటు చేసింది. 5 ఏళ్లవుతున్నా ఇక్కడ సరైన రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ లేదు. విజయవాడలో కలిస్తే భారీ ఎత్తున నిధులు అందుబాటులో ఉంటాయి. అభివృద్ధికి అవకాశాలు అధికంగా ఉంటాయి. భవిష్యత్తులో గ్రేటర్ అమరావతి చేయాలని ప్రభుత్వం ఆలోచన. ORR, metro, NH 65 విస్తరణ లాంటి ప్రాజెక్టులు రాబోతున్నాయి. విజయవాడ, మచిలీపట్నం జాతీయ రహదారిని ఆనుకొని భారీ గృహ నిర్మాణ ప్రాజెక్టులు వస్తున్నాయి. పెనమలూరు నియోజకవర్గంలోని మండలాలన్నీ విజయవాడతో కలిసే ఉంటాయి. భవిష్యత్తు కోణంలో చూసినా పెనమలూరు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపడమే ఉత్తమం అనే చర్చ కూడా జరుగుతోంది. కీలక మంత్రి, కొందరు నేతలు మాత్రం పెనమలూరును ఎన్టీఆర్ జిల్లాలో కలపొద్దని చెప్పినట్లు సమాచారం. నియోజకవర్గ ప్రజలంతా ప్రతి పనికి విజయవాడే వెళ్తారు. ప్రభుత్వ కార్యాలయాల్లో పనులుంటే మాత్రం మచిలీపట్నానికి వెళ్లాల్సి వస్తోంది.
గన్నవరం నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలిపే ప్రతిపాదన పరిశీలిస్తున్న మంత్రివర్గ ఉపసంఘం ఇదే సూత్రాన్ని పెనమలూరుకు ఎందుకు పట్టించుకోలేదనే చర్చ జరుగుతోంది. సీఎం చంద్రబాబు మాత్రం కృష్ణా జిల్లా విషయం తనకు వదిలేయాలని చెప్పారు. దీంతో సీఎం చంద్రబాబు పెనమలూరు, గన్నవరం విషయంలో సీరియస్ గా ఉన్నారనే చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి దృష్టి సారిస్తేనే పెనమలూరు ప్రజల కోరిక తీరుతుందంటున్నారు సామాన్యులు.